హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 325వ నామం, 5 అక్షరాల నామం జగతీకంద. ఈ నామంతో జపం చేసుకునేటప్పుడు ఓం జగతీకందాయైనమః అని చెప్పుకోవాలి. కంద అంటే మూలం. ammavaaru సర్వ జగత్తుకి మూలమైనది. కామకళా విద్యకు సంబంధించినటువంటి నామాలు ఇవి. ఈ నామాలను అనుసంధానం చేసుకుంటూ క్రమక్రమంగా ఈశ్వర శక్తి స్వరూపమే కామకళ అని, అది ప్రతి వారిలో కూడా అహం రూపంతో ఉన్నదని మనం గ్రహించాలి. మంత్రంలో శ్రీం మొదలైన బీజాక్షరాలతో ఉన్నది పరారూపంగా గుప్తశక్తి ప్రణవంగా ఉన్నదని చెప్పుకుంటూ అదే ఈ బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి ఈశ్వర చైతన్యమని విమర్శ చేసుకొని ఆ స్వరూపాన్ని కదంబ కుసుమాలతో అర్చించాలి. మనం పోగు చేస్తున్న సమస్తం అర్పణ చేయటమే కదంబ కుసుమం. అట్లా చేస్తే పలికే ప్రతి వ్యక్తీకరణ ఆ చైతన్యం వల్లే కలుగుతోందని కళ్యాణి అని తెలుసుకుంటాం. సర్వ జగత్తుకి మూల చైతన్యమే ఇది అని జగతీకంద అంటాం. అలాంటి ఆ స్వరూపాన్ని ఇలా మనం తెలుసుకోగలుగుతున్నామంటే అది ఆ తల్లి మనకు పెట్టిన భిక్ష. ఆ తల్లి మంత్రరూపంగా, విగ్రహ రూపంగా, కుండలిని రూపంగా, శ్రీచక్ర రూపంగా మనతో ఆరాధించబడుతోంది. కంద అంటే పూరణం అని కూడా ఒక అర్థం ఉంది. జగతీకంద అంటే జగత్తంతా నిండినది, ఈశావాస్యమిదం సర్వం అని చెప్పి చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం జగతీకందాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.